హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అయితే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన చిన్న వీడియో ఏంటంటే, అనుకోకుండా ఒక అతిథి మన ఇంటికి వచ్చేసారండి. అది చూడండి ఎంత బాగుందో. అతిథి అంటున్నారు, ఎక్కడ మొక్కలను చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇదేనండి, ఇదే నా అతిథి. సో వన్ మంత్ బిఫోర్ ఒక సీడ్ పెట్టాను అంతే. అది చూడండి అప్పుడే ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఏదన్నా సరే మనం పెంచుకున్నది మన కళ్ళ ముందే మనకు మళ్ళీ రిటర్న్ ఇస్తుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. అది మొక్కలు కావచ్చు, ఇంకా ఏవైనా సరే. నాకైతే మార్నింగ్ మార్నింగ్ లేచి చూసేటప్పటికి చాలా ప్లెజెంట్గా చాలా బాగా అనిపించింది. అది ఆ ఫ్లవర్ కలరింగ్ కానీ నాకైతే చాలా ఇష్టము. నేను వేరే వాళ్ళ దగ్గర చూసి వాళ్ళని అడిగి సీడ్ తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను. కుండీలోనే చూడండి ఏ విధంగా మనకి పూత అనేది స్టార్ట్ అయిపోయిందో.